హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కొరియన్ వాళ్ళది గ్లాస్ స్కిన్ కోసం ఒక క్రీమ్ అయితే చూపిస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదైతే మాత్రం చాలా బాగా వర్క్ అయింది నాకు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి three tablespoons basmati rice. మీరు నార్మల్ రైస్ యూజ్ చేసిన దానికన్నా బాస్మతి రైస్ కానీ లేకపోతే రేషన్ బియ్యం ఉంటాయి కదా, స్టోర్ బియ్యం, ఇవి కానీ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి రేషన్ బియ్యం కన్నా నేనైతే మాత్రం బాస్మతి రైస్ యూజ్ చేస్తాను. మీ దగ్గర అవి ఉంటే అవి యూజ్ చేసుకోండి. వీటిల్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. మీరు వాష్ చేసుకోకుండా అయితే తీసుకోకూడదు రైస్. కాబట్టి ఒకసారి వాష్ చేసేసి దీని నిండా ఒక హాఫ్ గ్లాస్ అనుకోండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి దీన్ని వన్ డే మొత్తం ఉంచాలి ఇలాగే పక్కన. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా గడవాలి ఇది యూజ్ చేయటానికి. కాబట్టి రేపు చేస్తున్నాం అనంగా ఈరోజు అయితే ఈ బాస్మతి రైస్ని నానబెట్టుకొని ఉంచుకోండి. కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అంటే వన్ డే తర్వాత చూసారు కదా, ఇవైతే బాగా నానిపోయినాయి. నెక్స్ట్ దీంతో పాటు కాంబినేషన్గా మనం పొటాటో అయితే యూజ్ చేస్తున్నాము. పొటాటో కూడా స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి నేను ముందు చెప్తాను మీకు ఎలా యూజ్ అవుతుంది ఏంటి అని చెప్పి. ఫస్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బంగాళదుంపని నీట్గా చెక్క అంతా తీసేసుకొని, అంటే ముందు నీట్గా వాష్ చేసుకున్నాను, తర్వాత వాటర్ లేకుండా బాగా తుడిచేసుకొని తర్వాత చెక్కు తీసుకొని వీటిని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మనకి పర్లేదు పెద్ద పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా వన్ ఇంచ్ పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పెద్ద పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. దీనికి మనం చేసుకునే ప్రాసెస్కి వన్ పొటాటో అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీడియంది, కొంచెం పెద్దగా ఉందైతే యూజ్ చేయండి, మరీ పెద్దగా ఉంటే ఒక హాఫే యూజ్ చేయండి. కాబట్టి ఈ సైజ్ పొటాటో అయితే సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీటన్నిటిని ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న ముక్కలన్నీ అటు ఇటుగా ఒక గుప్పెడు అవుతాయి కరెక్ట్గా. ఇవన్నీ మనం గిన్నెలోకి యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వన్ డే అంతా రైస్ నానబెట్టుకున్నాం కదా, బాస్మతి రైస్, ఇవన్నీ వాటర్తో సహా వేసేయాలి. వాటర్ లేకుండా వేయకూడదు. వాటరు స్టోరేజ్ వాసన వస్తుంది, ఇట్లా వస్తుంది అట్లా వస్తుందని మనం వాటిని వేస్ట్గా పడేయకూడదు. అవి చాలా బాగా యూజ్ అవుతాయి. కాబట్టి వాటర్తో సహా వేసేసుకొని ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి.
ఇది రైస్, నెక్స్ట్ అలాగే బంగాళదుంపలు చాలా బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేయాలి. ఇప్పుడు రైస్, రైస్ వాటర్, నెక్స్ట్ అలాగే ఆలు, ఇవన్నీ మనం యూజ్ చేసే Beauty ప్రొడక్ట్లో అయితే ఆటోమేటిక్గా ఉంటున్నాయండి. కానీ అవి కెమికల్స్ యూజ్ చేసే కన్నా చాలా న్యాచురల్గా ఇంట్లోనే మనం ఇలా తయారు చేసుకుంటే మనకి స్కిన్ వైట్నింగ్కి క్రీమ్ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇదంతా బాగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇది మొత్తం ఇప్పుడు మనం తీసుకుంది ఉడకబెట్టుకుందంతా రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలి, అంటే చల్లబడిపోవాలి. చల్లబడిన తర్వాత దీన్ని మిక్సీ వేసుకోవాలి. లేదంటే వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకున్నామంటే పలుకు పలుకుగా ఉండి అస్సలు బాగోదు. కాబట్టి ఇది మొత్తం ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. మనము ఇందాక దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసాం కదా, అవి మొత్తం ఇంకిపోయినాయి చూసారా. ఇంకిపోయినా కానీ అడుగున కొంచెం వాటర్ అయితే ఉంటాయి కదా, కాబట్టి ఈ వాటర్తో సహా మొత్తం వేసుకొని మనం ప్యూర్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే రైసు ఆలు కుక్ అయినప్పుడు నీరు అనేది పోతుంది కదా, నీరు లేకుండా అయితే ఉండకూడదు, కొంచెమైనా నీరు ఉండాలి దీంట్లో. అప్పుడే దీన్ని బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నా మనం పేస్ట్ అవుతుంది, లేకపోతే మాత్రం శుద్ధలాగా అయిపోతుంది. కాబట్టి ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని మీరు దీన్ని మొత్తం మిక్సీ చేసుకున్నారనుకోండి, చాలా నార్మల్గా లిక్విడ్ కన్సిస్టెన్సీలో వచ్చేసిద్ది. దీన్ని అయితే నేను మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. ఒకవేళ ఈ పేస్ట్ మీకు గట్టిగా ఉన్నట్టు అనిపించినా, లేకపోతే మిక్సీ వేసేటప్పుడు తిరగకపోయినా దీంట్లో కొంచెము వాటర్ వేయకుండా మీరు లైట్గా పాలు యాడ్ చేసుకోండి. స్కిన్కి అయితే పాలు చాలా మంచివి కాబట్టి అలా మిక్సీ వేసుకున్న తర్వాత నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఈ గిన్నెలోకి యాడ్ చేసుకుంటున్నాను. అంటే బంగాళదుంప రైస్ రెండు మిక్స్ చేసుకున్న పేస్ట్ని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ గిన్నెలో యాడ్ చేసుకొని తర్వాత one tablespoons cornflour one tablespoon cornflour కలుపుకుంటున్నాను. నెక్స్ట్ పాలు, మనం కార్చి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి వేడివేడిగా అయితే ఉండకూడదు. ఈ పాలు చల్లార్చి ఉండాలి, అంటే రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఇవి పోసుకొని రెండు, అంటే ఇప్పుడు మనం తీసుకున్న పేస్ట్, ఈ కార్న్ఫ్లోర్, నెక్స్ట్ అలాగే పాలు, ఈ మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మనకి స్కిన్ మీద చాలా బాగా పనిచేస్తుందండి. ఫస్ట్ మనము బాస్మతి రైస్ యూజ్ చేసాము, నెక్స్ట్ అట్లాగే పొటాటో, పాలు, అలాగే కార్న్ఫ్లోరు. మీరు కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే దాన్ని స్కిప్ చేసేసేయండి, కానీ కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది దీనికి. మీరు బియ్యం ప్లేస్లో బియ్యం పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇవి రెండు మనం ఉడకబెట్టేటప్పుడు బాస్మతి రైస్ అయితే ఫేస్కి చాలా మంచి గ్లో ఇస్తాయి. అందుకని చెప్పి నేను ఇలా యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత వన్ స్పూను పెద్ద గరిటె ఉంటుంది కదా, దాంతో కొబ్బరి నూనె యాడ్ చేసుకొని ఇది మొత్తం మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇవి స్కిన్ని డ్రైగా అవనివ్వకుండా మాయిశ్చరైజర్గా ఉంచుతుంది. అలాగే మిల్క్ కూడా మనకి మొహం మీద కానీ హ్యాండ్స్ మీద కానీ బ్లాక్నెస్ ఉంటే మొత్తం రిమూవ్ చేసేస్తుంది. కాబట్టి మనం తీసుకున్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్కు స్కిన్కి చాలా మంచిదండి. ఇప్పుడు మనం రైస్ వాటరు హెయిర్కి అట్లాగే ఫేస్కి వర్క్ చేసుకు వర్క్ చేస్తుంది అని చెప్పి చాలా ప్రోడక్ట్లు అయితే యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ బయట నుంచి తెచ్చుకొని మన హెల్త్ని పాడు చేసుకోవటం కన్నా ఇంట్లోనే ఇన్స్టెంట్గా చేసుకోవడం అయితే చాలా మంచిది. ఇదైతే నా హ్యాండ్ని అసలు నేనే నమ్మలేదు, నిజంగా బాగా వర్క్ అయింది. కాబట్టి ఒకసారి మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కూడా యూజ్ చేయొచ్చు, అసలు ఏం ప్రాబ్లం ఉండదు. మనకి కెమికల్ ప్రొడక్ట్స్ పిల్లలకి యూజ్ చేయకూడదు, కానీ ఇట్లా న్యాచురల్గా చేసుకున్న ప్రొడక్ట్స్ అయితే పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. స్కిన్ చాలా వైటనింగ్గా అలాగే బ్రైటనింగ్గా కూడా అవుతుంది. నేనైతే నా హ్యాండ్ మీద ట్రై చేశాను, నిజంగా చెప్తున్నాను, అస్సలు నమ్మలేకపోయాను ఇంత మంచి రిజల్ట్ వచ్చింది అని చెప్పి. మనము ఇందులోకి పాలు యూజ్ చేసాం కదా, మీరు ఈ ప్లేస్లో రోజ్ వాటర్ ఉన్నా కానీ యూజ్ చేయండి. ఎందుకంటే ట్యాన్ రిమూవ్ అవటానికి కూడా రోజ్ వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీకు పాలు యూజ్ చేయడం ఇష్టం లేకపోతే అది యూజ్ చేసుకోండి, లేకపోతే వీటితో పాటు మీరు అది కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని మీరు క్రీమ్ని తయారు చేసుకోవచ్చు. మనం దీంట్లో బంగాళదుంపని యూజ్ చేసాం కదా, ఈ బంగాళదుంప యూజ్ చేయటం వల్ల కూడా ట్యాన్ రిమూవ్ అవుతుంది. అలాగే మొటిమలు, మచ్చలు ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ మనకి మొత్తం పోతాయి. కాబట్టి మనం దీంట్లో యూజ్ చేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ చాలా మంచి ఇంగ్రీడియంట్స్, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా రాసుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా రబ్ అంటే రబ్ చేస్తున్నట్టు ఇలాగ హ్యాండ్స్తోనే ఇలాగ మసాజ్ చేసుకున్నట్టు చేసుకోండి. దీన్ని అయితే నేను జస్ట్ ఒక టెన్ మినిట్సే ఉంచుకున్నాను. అదే ఇంకా ఎక్కువసేపు ఉంచుకున్నట్టయితే రిజల్ట్ చాలా బాగా ఇంకా బాగా క్లారిటీగా వీడియోలో మీకు అర్థమయ్యేది. నేను టైం లేదని అందుకని చెప్పి జస్ట్ ఒక టెన్ మినిట్సే ఉంచుకున్నాను. మీరు ఉంచుకుంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచుకొని చూడండి, మీకైతే చాలా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది ఇన్స్టెంట్గా. నేనైతే మాత్రం ఉంచుకున్న టెన్ మినిట్స్ అయినా ఇదిగోండి ఇట్లా రబ్ చేస్తూ ఉన్నాను, మన స్కిన్ మీద ఉన్న బ్లాక్ ఇవన్నీ ఏమన్నా పోతాయి అని చెప్పి. నాకైతే చాలా బాగా వర్క్ అయిందండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చూడండి రిజల్ట్ కొంచెము వైట్గా వచ్చినట్టు అనిపించింది కదా హ్యాండ్. మీకైతే వీడియోలో కన్నా మీరు ట్రై చేస్తే ఇంకా క్లారిటీగా అర్థమైంది. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే.